తెలంగాణ ఉద్యమకారుడు తెలంగాణ విఠల్‌పై తాను చేసిన అనుచిత వ్యాఖ్యలపై సంధ్యారెడ్డి క్షమాపణ చెప్పారు. ఈ క్రమంలో ఆయన స్వయంగా తెలంగాణ విఠల్ నివాసానికి వెళ్లి వ్యక్తిగతంగా మన్నింపు కోరారు. తన మాటల వల్ల మనస్పర్ధ కలిగినట్లయితే అది ఉద్దేశపూర్వకం కాదని, తెలంగాణ ఉద్యమకారుల పట్ల తనకు గౌరవం ఉందని సంధ్యారెడ్డి తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ విఠల్ చేసిన సేవలు మరవలేనివని, ఆయనను బాధపెట్టిన మాటలపై విచారం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య సానుకూల వాతావరణంలో చర్చ జరిగిందని సమాచారం.
అందరికీ నమస్తే అండి. గత 2 డేస్ బ్యాక్ ఒక యూట్యూబర్ వచ్చి విఠల్ గారు ఇలా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి గారి గురించి ఒక మాట దొరలడం జరిగింది. తను ఒక ఆవేదనలో ఒక మాట అన్నారు, ఇట్లా మీ మంచితనం తెలంగాణకి ఏం పీకనిక పనికొస్తుంది మీరు అనే విధంగా ఒక పీకే అనే ఒక పదం వాడినందుకు నేను ఒక మహిళగా, ఒక జనరల్ సెక్రటరీగా, ఎందుకంటే మీనాక్షమ్మ అంటే ఆమె ఒక మహిళలకి మరో పేరు అనమాట. చాలా సింపుల్సిటీగా ఉంటారు, ఫోన్ చేయగానే లిఫ్ట్ చేస్తారు, మా సమస్యను పరిష్కరిస్తారు. తనని చాలా పార్టీలకు అతీతంగా అభిమానించే వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి విఠల్ నా తమ్ముడే, ఎందుకంటే ఉద్యమకారుడు. నాకు ఎలా అయితే ఆవేదన ఉంటుందో ప్రతి సమస్య మీద, విఠల్ అన్న తమ్ముని కూడా చాలా ఆవేదనతోని కొన్ని సందర్భాలలో ఎమోషనల్గా అయ్యి తన అన్న మాటకి కేవలం మీనాక్షమ్మని తెలంగాణకు మీ మంచితనం ఎందుకు పీకడానికి అనే మాటకి కొంచెం నేను బాధపడ్డాను. ఆ బాధలో విఠల్ గారిని నేను అనడం జరిగింది. అయితే ఇది మా పర్సనల్ ఇష్యూ ఏం కాదు. నాకు ఆయన ఉద్యమకారుడు, నేను ఉద్యమకారురాల్ని, మేము అందరం ఉద్యమం చేసిన వాళ్ళమే. ఒకవేళ అమ్మగారిని తను విఠల్ గారు కూడా నాతో చెప్పారు, ఆ మీనాక్షమ్మ కూడా మా తల్లితో సమానం. ఆవేదనలో నేను ఒక సందర్భంలో మాట్లాడడం కాబట్టి అది ఒక తెలంగాణ యాసగా అనుకున్నాం అంతే తప్ప వేరేది ఏం లేదన్నారు. నేను కూడా చెప్తున్నాను, విఠల్ గారి కుటుంబానికి కానీ తనకు సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, తను కానివ్వండి, ఈ విషయంలో బాధపడినట్టయితే నేను అన్న మాటలను ఉపసంహరించుకుంటా. At the same time Vittal గారు కూడా అమ్మగారి మీద అన్న మాట, అతను ఏదన్నా ఆవేదనలో అన్నా ఏదైనా అన్నగారు కూడా అన్న కానీ తమ్ముడు కానివ్వండి, ఇద్దరం ఈక్వల్గా. సో విఠల్ తమ్ముడు కూడా ఆ మాటను ఉపసంహరించుకుంటే బాగుంటుందని అంతే తప్ప ఈ విషయాన్ని ఎవరికి ఎవరిని ఉద్దేశించి మాట్లాడింది గాను అందరం ఆవేదనతోనే. ఆయన ఒక 10 మంది కోసం ఆవేదనతో మాట్లాడుతున్నారు, నేను కూడా ఒక మహిళగా, ఒక మహిళలను అన్నప్పుడు కొంచెం మనం ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా, నేనైనా ఇంక్లూడ్ ఎవరమైనా మనం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలని అంతే తప్ప ఇది ఎవరి మీద ఎవరిని ఉద్దేశించి అనేది కాదు. వాళ్ళ కుటుంబం కానివ్వండి, ఇప్పుడు కూడా చెప్తున్నా, తనని కానివ్వండి, 100% తనని ఇబ్బంది పెట్టినట్టయితే, బాధ పెట్టినట్టయితే ఆ మాటలు నేను ఉపసంహరించుకుని అట్ the same time మీనాక్షమ్మని కూడా తను అన్నారు మా తల్లిగారు లాంటిదే అని. కాబట్టి I'm very happy. So మాటలు దొరలడము, స్పందన ప్రతిస్పందన, తర్వాత ఉపసంహరించుకోవడం అనేది ఇంకా దానికన్నా పెద్దగా అంటే ఇంకేం ఉండదు. దయచేసి ఈ విషయాన్ని ఇంతటితోనే వదిలేయాల్సిందిగా మీకు అందరు కూడా నేను కోరుకుంటున్నాను. నేను కూడా తెలంగాణ బిడ్డనే, తెలంగాణ సమస్యల మీద నాకు పూర్తి అవగాహన ఉంది. తప్పకుండా అందరికీ నేను అండగా ఉంటాను. ఏ విషయం ఉన్నా కూడా పార్టీ పరంగా తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షమ్మ కాబట్టి నేను స్పందించడం జరిగింది తప్ప వ్యక్తిగతంగా నాకు ఎలాంటి విభేదాలు నాకు కానీ విఠల్గా తమ్ముని కానీ లేదు. కాబట్టి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, మనం అందరం సమయం పాటించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు అందరూ కూడా.